పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. తెలంగాణ సీఎంకు బడ్జెట్ సవాల్. మోదీ సర్కార్ సవాలుకు రేవంత్ రెడ్డియా? ఆ స్థాయి నిధుల సమీకరణ సాధ్యమేనా? అర్బన్ ఛాలెంజ్ ఫండ్తో కేంద్ర సహాయం. కేంద్ర సహాయం దక్కించుకునే విషయంలో కేంద్ర బడ్జెట్ విషయంలో అన్ని రాష్ట్రాలకు మేలు బాగానే జరిగిందని, రైల్వే నుంచి అన్నిటికీ కూడా సంతృప్తిగా బడ్జెట్ జరిగిందని చాలా వరకు స్పందనలు వినిపించాయి. కొన్ని చోట్ల భిన్న స్వరాలు కూడా కనిపించాయి. అలా భిన్న వాదనలు వినిపించిన చోట కూడా కాస్త సంతృప్తికరంగానే బడ్జెట్ కనిపించింది. అయితే తెలంగాణలో మాత్రం అటు బడ్జెట్ విషయంలో పూర్తిగా ఆ లక్షల కోట్ల రూపాయల లక్ష్యాలు అందుకుంటాయా లేక ఆ స్థాయిలో బడ్జెట్ వినియోగించుకుంటాయా లేదా అనే సందర్భాలు కనిపిస్తున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రాన్ని ఒక రకంగా ఇరుకుని పెట్టినట్టే అనిపించింది. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో తెలంగాణ ప్రభుత్వానికి ఒక రకంగా సవాల్ విసిరినట్టయింది. అర్బన్ ఛాలెంజ్ ఫండ్ కింద కేంద్ర సహాయం దక్కించుకునే విషయంలో తెలంగాణ ప్రభుత్వానికి సవాల్ విసిరినట్లు కనిపిస్తుంది. ఈ నిధులు అందితే TelanganaRising2047 లక్ష్యాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమలు చేయడంలో కీలకంగా ఉపయోగపడతాయని అధికారులు భావిస్తున్నారు. హైదరాబాద్ను గ్లోబల్ సిటీగా తీర్చిదిద్దడం ఆ ప్రణాళికలో ప్రధాన డ్రైవింగ్ ఫోర్సుగా ఉండనుంది. అయితే ఈ నిధుల సమీకరణ తెలంగాణ ప్రభుత్వానికి ఛాలెంజ్ అని చెప్పాలి. హైదరాబాద్ నుంచి విజయవాడ, ముంబై, బెంగళూరు దిశగా ప్రతిపాదించిన హై స్పీడ్ రైళ్లు, కారిడార్లు, డేటా సెంటర్లు, గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్లకు పన్ను రాయితీలు వంటి చర్యలు భారత్ ఫ్యూచర్ సిటీ ప్రాజెక్టుకు ఊపునిస్తాయని నిపుణులు చెప్తున్నారు. ఈ రంగాల్లో హైదరాబాద్ ఇప్పటికే కీలక కేంద్రంగా ఎదుగుతుంది. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఆదివారం లోక్సభలో బడ్జెట్ ప్రవేశపెడుతూ వచ్చే 5 ఏళ్ల పాటు ఏటా 1,00,000 కోట్ల అర్బన్ ఛాలెంజ్ ఫండ్ ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. ఇంతకాలం ఈ నిధిపై చర్చలు జరిగినా రాష్ట్రాలకు స్పష్టమైన మార్గదర్శకాలు లేవు. బడ్జెట్ తర్వాతే కేంద్రం మార్గదర్శకాలను విడుదల చేసింది. గత 2 ఏళ్లుగా పట్టణ మౌలిక సదుపాయాల్లో హైబ్రిడ్ అన్యుటీ మోడల్ అమలు చేస్తున్న రాష్ట్రాల్లో తెలంగాణ ముందంజలో ఉందని అధికారులు చెప్తున్నారు. ఈ కారణంగా అర్బన్ ఛాలెంజ్ ఫండ్ కింద ప్రాజెక్టులు ప్రతిపాదించడంలో ఇతర రాష్ట్రాల కంటే తెలంగాణకు మెరుగైన అవకాశాలున్నాయని అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఔటర్ రింగ్ రోడ్ పరిధిలో మురుగునీటి వ్యవస్థకు 17,000 కోట్లతో పూర్తిగా ఆధునీకరించడం, గోదావరి జలాలను జంట నగరాలకు తరలించడం, మంజీరా, ఉస్మాన్ సాగర్ నీటి వనరుల పునరుద్ధరణ వంటి ప్రాజెక్టులు యూసీఎఫ్ కింద ప్రతిపాదనలో ఉన్నాయి. అర్బన్ ఛాలెంజ్ ఫండ్ కింద దాదాపు 40,000 కోట్ల విలువైన ప్రాజెక్టులను రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించింది. జంట నగరాలకు గోదావరి తాగునీటి సరఫరా ప్రాజెక్టుకు 7,000 కోట్ల రుణాన్ని హడ్కో నుంచి ఇప్పటికే ఆమోదించడంతో పాటు హెచ్ఏఎం కింద అమలు చేయడానికి ప్రైవేట్ భాగస్వామిని కూడా ఎంపిక చేసింది. ముఖ్యమంత్రి ప్రతిష్టాత్మకంగా తీసుకున్న మూసీ నది పునర్జీవన ప్రాజెక్టు కూడా అర్బన్ ఛాలెంజ్ ఫండ్కు అనుకూలమని అధికారులు భావిస్తున్నారు. తొలిదశ పనులకు 4,500 కోట్లతో 50% నిధులు ఆసియా అభివృద్ధి బ్యాంకు అందించేందుకు సిద్ధంగా ఉందని తెలిపారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.